నమస్తే, వైఆర్ ఫైవ్ న్యూస్కి స్వాగతం.
ఇది కరెంటు షాక్ కొట్టింది, కరెంటు నుంచి అడ్డుకుంది ఇది కొట్టము. ఇంతకుముందు షాక్ వచ్చిందా, రేకులు అంటే కొంచెం షాక్ వచ్చింటే తీపిమని చెప్పినా వాళ్ళు తీయలేదు. నాకేమో పదకొండు వేలు అడిగినారు. ఏమి కరెంటు స్తంభం తీయనీకే పదకొండు వేలు అయితే నాకు అది లేదు అంటాడు అని చెప్పినాను.
ఆ కరెంటు స్తంభం
అడిగి అప్పుడప్పుడు రిపేర్ చేసి వెళ్ళిపోయినారు వాళ్ళు. ఇది మూడోసారి ఇది ఇట్లా కావడం నాకు.
మొత్తం
టీవీలు, ఫ్రిడ్జ్, కూలరు మొత్తం కాలిపోయింది.
కొట్టు మొత్తం కాలిపోయింది.
ఇంట్లో బియ్యము
మొత్తం ఆస్తి నష్టం ఎంతవరకు అయింది చెప్పండి అమ్మా. ఆస్తి నష్టం ఏమైనా అయిందా?
అయింది మూడు లక్షల దాకా అయిందేమో.
మీరు ఇది జరిగినప్పుడు ఎప్పుడు చూసారు?
మేము లేకుంటే పని పోయింటిమి. ఇక్కడ బయట వాళ్ళు పక్కన వాళ్ళు చూసినారు, చూసి మాకు ఫోన్ చేసినారు.
ఇంట్లో ఎవరు లేకున్నారు?
ఎవ్వరు లేకుండా
ఏమేమి కాలిపోయినాయమ్మా?
కూలరు, ఫ్రిడ్జ్, టీవీ, ఫ్యాన్, పైన ఫ్యాను కాలిపోయినాయి.
టీవీ, రెండు ఫ్యాన్లు కాలిపోయింది.
లోపల దేని సామాన్లు మొత్తం కాలిపోయినాయి.
బియ్యం బియ్యము ధాన్యం
పాఠాలని.
మీ పేరమ్మా?
నా పేరు భాగ్యమ్మ.
ఇది ఏ
ఇది విజయనగరే కాలనీ.
చెప్పండి.
చెప్పమ్మా.
కరెంట్
మూడు నాలుగు సార్లు చెప్పినానమ్మా, తీయమని చెప్పినాను. అది ఇక్కడ ఉండకూడదు, పక్కన మార్చండి అని కూడా చెప్పినాను. వాడు వినలేదు. వినలేకున్నందుకు మేము ఊరికే రిపేర్ చేపించుకొని పెట్టుకున్నాము. ఏమి పిల్లలు పిల్లలు ఎన్నింటే ఎంత కష్టం అవుతుందో మాకు. మేము పని పోయినందుకు సరిపోయింది మాకు. ఎవరు లేరు. పని పోయినా పని పోయొచ్చే లోపల ఫోన్ వచ్చింది. ఫోన్ ద్వారా నేను ఇక్కడికి వచ్చినాను. నేను వచ్చే లోపల మొత్తం అన్నీ మొత్తం కాలిపోయినాయి.
వచ్చే లోపల
ఎన్నిసార్లు చెప్పినా అది తీయనే తీయలేదు అసలుకు. అసలు ఆ కరెంట్ అయినా పట్టించుకోవడం లేదు.
మీరు ఇక్కడ ఎన్ని సంవత్సరాల నుండి ఉన్నారమ్మా?
ఇక్కడ నేను ముప్పై ఐదు ఏళ్ళు అయింది మేము ఇక్కడ ఉండబట్టి ఇక్కడే ఉన్నాం.
అంటే అప్పటి నుంచి ఇలాగే ఉందా?
అప్పటి నుంచి అప్పుడప్పుడు షాప్ అవుతుంటే రిపేర్ చేయించుకున్నాం మేము.
అప్పుడు కరెంటు స్తంభం లేకుండే, అప్పుడు కరెంటు స్తంభం లేకు అప్పుడు కరెంటు స్తంభం లేకుండా లేకుండే అసలు కరెంట్ లేకుంటే ఆ వెనక ఏమన్నా చేసి తీసుకుంటే కరెంటు అప్పుడు.
లేకుండా కొద్దిగా వచ్చినప్పుడు
ఇప్పుడు ఇక్కడ చేసినారు కానీ సర్వీస్ వాళ్ళే, కరెంటు వాళ్ళే. అక్కడ వద్దు ఇక్కడ చేస్తాం, ఇటనే కాదు కానీ ఇక్కడ చేసినారు. మేము ఊళ్ళో లేకున్నప్పుడు ఈ స్తంభం ఇక్కడ వేసిపోయినారు. మేము ఊరు కాడ చూసినాము, ఊరికి ఇక్కడ దగ్గర ఉంది స్తంభం, మాకు తెలియదు. మేము కర్నూలు పోయింటే, మా నాన్న చనిపోయింటే పోయింటే ఈ లోపల ఈ స్తంభం ఇక్కడ పెట్టేసినారు.
దగ్గర ఉండకూడదు అన్నాం.
మీకు దగ్గర సార్ అని నేను ఏమని చెప్పినా కూడా తీసి ఏం కాదులే ఏం కాదు అని అన్నారు. ఇప్పటికే ఇట్లా కాబట్టి సర్వీస్ లేదు. ఒకసారి షాకులు షాక్ వస్తుంది రేకులు అని చెప్తే కూతురు ఎక్కువ ఉన్నాయి మీ ఏరియాలో, కొంచెం జాగ్రత్తగా ఉన్నానని ప్లాస్టర్ వేసిపోయినారు అమ్మ, ప్లాస్టర్ వేసిపోయినారు.
అంటూ
ఈరోజు చూడండి అదే ప్లాస్టర్ తెగిపోయి అంతా కొట్టం అంతా కాలిపోయి మొత్తం మా ఇల్లంతా నాశనం అయిపోయిందమ్మ.
మొత్తం కలిపోయింది.
కాలిపోయి అంత టీవీలు తినే ధాన్యము యాదో ఈ రేకులకి ఎండకు ఉండలేక నాకు హెల్త్ బాగలేదు, నాకు హార్ట్ పేషెంట్ నేను, నాకు ఆరోగ్యం బాగలేదు. నా కొడుకు కూడా తెచ్చి పెట్టారు రేకులకి ఎండకు ఉండలేవు నాయన. మొన్న పోయిన సంవత్సరం ఎంత ఎండ ఉన్నదమ్మా, ఆ ఎండకు తట్టుకోలేక ఆ కూలర్ తెచ్చిపెట్టినారు. ఆ కూలర్ కూడా కాలిపోయినారు. కూలర్ డబ్బులు ఇంకా బాధ్యత ఉంది చాలా. నాకు టైం బాగా బాగలేదని టీవీ తెచ్చిపెట్టినారు, టీవీ కూడా కాలిపోయింది. ఇప్పుడు ఆ టీవీ డబ్బులు కూడా కట్టాలా, ఏం చేయాలి?
మీ పేరు?
నా పేరు కాంతారావు అమ్మ.